నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రోజులు గడిచే కొద్దీ పనులు చేసుకోవటానికి చాలా కష్టంగా ఉంటది కదా. అంత కష్టంగా ఉన్నా సరే కొన్నిసార్లు పనులు చేసుకోక తప్పదు. ఈ రోజైతే చాలా పనుంది అసలు. ప్రస్తుతానికైతే అడకబట్టలు అయితే నానబెడుతున్నాను. ఊర్లోనే తాత అయితే చనిపోయిండు. ఎవరైనా చనిపోయారంటే 3 రోజులకి కూడు తీసుకెళ్తారు కదా. ఇంకా ఆ రోజు అయితే అడకబట్టలు పిండేసుకొని గిన్నెలన్నీ తోమేసుకొని ఇల్లు మొత్తం కూడా శుభ్రం చేసుకోవాల్సి ఉంటది. అడకబట్టలు అయితే నానబెట్టేసి సన్న సన్నవి అయితే పిండేద్దాము, ఇంకా లావుగా ఉన్నాయైతే మా ఆయన తీసేస్తారులే అనుకున్నా. కానీ సన్న దుప్పట్లు పిండనికే కూడా నీళ్ళల్లో తీసేయనికే కూడా అస్సలు శాతగాలేదబ్బా. అడకబట్టలే కాదు, మా ఆయనవి జీన్స్లు ఉంటాయి కదా, అవి ఉతకాలన్నా కూడా కష్టమే. అవి ఏంటంటే వాటర్లో వేసేసరికి చాలా బరువుగా అనిపిస్తాయి. ఇంకా హ్యాండ్స్ పెయిన్ రావటం, కడుపు మీద బరువేసినట్టుగా అనిపించడం అవుతుందన్నమాట. అందుకే పిండాలంటే చాలా కష్టంగా ఉంటది. ఒకే ఒక్క దుప్పటైతే ఉతికి నీళ్ళలో తీసేద్దామని చూసినా కానీ ఇంకా నా వల్ల కాలేదన్నమాట. ఒక్కటి మాత్రం తీసేసి ఇంకా మా ఆయన చూసుకుంటారులే అని ఈ పని జోలికి పోలేదు. ఇక ఎప్పుడైనా సరే మైలొచ్చినా కానీ లేదంటే అడకబట్టలు పిండాలనుకున్నా కానీ మా ఆయన అయితే హెల్ప్ చేస్తాడు. ఎట్లాగా మన శాత కాదని ఆయనకు తెలుసులేండి. అప్పటికే పిల్లలు లేస్తే ఇంకా ఆ దుప్పట్లు కూడా తీసుకుపోయి బయట అయితే వేస్తున్నాను. మామూలువి ఉతకడమే కష్టం అంటే ఇలాంటి లావు రగ్గులు ఉతకాలంటే ఇంకా కష్టం. ఈ అడకబట్టలు కనుక పిండాలంటే నీళ్లు చాలా అవసరం పడతాయి. హౌస్ అయినా కూడా సరిపోదు. కొళాయి నీళ్ళు అయితే వస్తుండే, నీళ్ళు వచ్చేటప్పుడే పిండేసుకుంటే బెటర్గా ఉంటది కదా అని ఆయనకు చెప్తే ఇంకా వచ్చి పిండేస్తున్నాడు. నాకు పని చేసుకోవటానికి ఓపిక ఉన్నా సరే కానీ అనవసరంగా చేసి ఏదైనా ఇబ్బంది తెచ్చుకుంటానేమోనని భయమేసి పనులైతే ముట్టుకోను. హుషారుగానే ఉన్నాం కదా అన్నట్టు అన్ని పనులు చేసుకుంటా బరువులు ఎత్తటం అవన్నీ చేసినాం అనుకోండి, యాక్టివ్గా ఉన్న కాస్త మనము కుప్పకూలాల్సి వస్తుంది. మనము ఎంత యాక్టివ్గా ఉన్నా సరే కానీ మనం ఎంతవరకు పనులు చేసుకోగలమో అంతే చేసుకోవాలి. అతిగా చేసుకొని అస్సలు ఇబ్బంది పడొద్దబ్బా. ఇంట్లో బయట అయితే ఊడ్చేసుకుంటున్నాను. నీళ్ళు వచ్చినప్పుడే ఇల్లు కూడా కడిగినామంటే నాకు కొంచెం ఫ్రీగా ఉంటది. ఎందుకంటే బయట నుంచి నీళ్ళు మోసుకుంటూ తెచ్చే కంటే నల్ల తీసుకొచ్చి ఇంట్లో వేసుకుంటే సరిపోతుంది. నేనైతే పని అంతా కూడా నీళ్ళు వచ్చేటప్పుడే కంప్లీట్ చేసుకుందామని చాలా ఫాస్ట్గా అయితే చేసుకున్నా. మా వారి పని అయితే అయిపోయింది. ఇంకా సాపతో సహా అన్ని అడకబట్టలు కూడా ఇంకా నీళ్ళలో అయితే తీసేసిండు. ఇంకా పైప్ తీసుకొచ్చి నేనైతే ఇంట్లో వేసుకుంటున్నాను. ముఖ్యంగా గిన్నెలు తోమాలి. ఉన్న గిన్నెలన్నీ బయటికి తీసుకుపోయి తోమేసి మళ్ళీ మంచం మీద పెట్టి మళ్ళీ తీసుకొచ్చి ఇంట్లో బోర్లిచ్చి ఇంత ప్రాసెస్ ఎందుకబ్బా అనిపించింది. ఇంకా సర్లే ఏదైతే అదైంది, నల్లొస్తుంది కదా అని అన్ని గిన్నెలు అక్కడే వేసుకొని ఇంట్లోనే తోమేసుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే సిలిండర్ అయితే కడిగేసుకుంటున్నాను. సిలిండర్ కడిగితే చెక్క పైన కిందికి వాటర్ వస్తాయి కదా, మళ్ళీ గిన్నెల మీద పడతాయి అన్నట్టు ఫస్ట్గా అయితే సిలిండర్ కడిగేసుకున్నా. నాకేమో సిలిండర్ సిలిండర్ అనటము అలవాటైపోయింది. కానీ నేను సిలిండర్ అన్న ప్రతిసారి సిలిండర్ కాదు స్టవ్ అది స్టవ్ అది అని కామెంట్లు పెడుతుర్రు. అదేంటో కానీ సడన్గా సిలిండర్ అనే వస్తుంది, స్టవ్ అని రానే రాదు. ఈ రోజు అయితే హాస్పిటల్కి కూడా వెళ్ళేది ఉంది. కొంచెం తొందరగా పని చేసుకున్నామంటే హాస్పిటల్కి కూడా పోయి రావచ్చు. అంటే మొన్న 1 మంత్ బ్యాక్ అయితే థైరాయిడ్ టెస్ట్ చేయించుకున్నాను కదా, 1 మంత్ తర్వాత మళ్ళీ చేయించుకోమని చెప్పిర్రు. ఆల్రెడీ 1 మంత్ అయిపోతుంది, అందుకే ఇంకా టెస్ట్ అయితే చేయించుకుందామని పోదాం అనుకున్నా. అంతేకాకుండా మొన్న బొడ్రాయి పండుగకి ఊరెళ్ళినాను అనమాట. వచ్చేటప్పుడు హెడ్ఏక్ వస్తుంది, నాకు కొంచెం సైట్ ఉంది, దానివల్ల ఇట్లా హెడ్ఏక్ వస్తుందేమోనని చెకప్ కూడా చేయించుకున్నా. చెకప్ చేయించుకొని ఇంకా స్పెట్స్ అయితే తీసుకున్నాను. స్పెట్స్ కూడా తెచ్చుకోవాలి. నాకు అసలు 10th క్లాస్లో అయితే స్పెట్స్ వచ్చినాయి. 10th క్లాస్లో అయితే బోర్డు మీద అసలు ఏది కనిపించేది కాదు. పక్కన వాళ్ళ బుక్లో చూసి రాసుకుంటుంటే, లేదంటే మేడం వాళ్ళు అయితే అర్థం చేసుకొని ఫస్ట్ బెంచ్లో కూర్చోబెడుతుండే. ఇంకా 10th exams దగ్గరకు వచ్చినప్పుడు ఇంకా నేనైతే చెకప్ చేయించుకొని స్పెట్స్ అయితే తీసుకున్నా. 10th నుంచి డిగ్రీ వరకు కంటిన్యూగా స్పెట్స్ వాడిన. ఇక బాగా స్పెట్స్ వాడటం వల్ల ఫేస్కి అయితే అచ్చులు పడ్డాయి. స్పెట్స్ తీస్తే చాలు నా ఫేస్ నాకే చూడబుద్ధి కాకుండే, అడవి మనిషిలాగా కొడుతుండే అసలు. ముక్కు దగ్గర 2 అచ్చులు, ఇంకా అటు సైడు ఇటు సైడు 2 గీతలు. అవి తగ్గిపోవాలి కదా అనేసి నేనే ఇంకా స్పెట్స్ వాడటం తగ్గించినాను అనమాట. కొన్ని డేస్ వరకు ఇంకా స్పెట్సే పెట్టలేదు. తర్వాత మళ్ళీ కొన్ని డేస్ పెట్టినా కానీ రీసెంట్గా ఒక 1 ఇయర్ బ్యాక్ ఏమో మా పిల్లలు పోగొట్టిర్రు. ఇంకా తర్వాత మళ్ళీ పెట్టనే లేదు. ఈ మధ్య హెడ్ఏక్ స్టార్ట్ అయింది. అది ప్రెగ్నెన్సీ వల్ల వచ్చే హెడ్ఏకా లేకుంటే నాకున్న సైట్ వల్ల వచ్చే హెడ్ఏకా తెలియదు. ఎందుకైనా మంచిదిలే అని చెకప్ చేయించుకొని స్పెట్స్ అయితే తెచ్చుకున్నా. మొన్న కోళ్ళపారం అలికేటప్పుడు చీపుర్లు అన్నీ కూడా ఇక ఆడికే తీసుకుపోయినాము. ఇంటి దగ్గర అయితే ఈ పొట్టి చీపురే ఉంది, దీంతోనే ఊడ్చుడైంది కడుగుడైంది. ఇంత పొట్టిగా చీపురు ఉంటే ఊడ్చుకోవడం కడుక్కోవడం ఇబ్బంది అవుతుంది కదా. షాప్ దగ్గర తెచ్చుకుందాం తెచ్చుకుందాం అనిపిస్తుంది కానీ నాకు ఊడ్చేటప్పుడే ఆ చీపురు గుర్తొస్తుంది, మిగతా టైంలో అసలు గుర్తే రాదు. ఈ రోజు అయితే ఇల్లు కడుగుతుంటే గిన్నెలు తోముతుంటే చేసుకున్న ప్రతి పని కూడా మంచిగా చేసుకున్నా. ఎందుకంటే ఎంతసేపు కావాలంటే అంతసేపు నీళ్ళు వచ్చినాయి అనమాట. ఇంకా ప్రశాంతంగా చేసుకున్నాను పనులన్నీ కూడా. నీళ్లు లేకుంటే కనుక సగం సగం గడుగుడు అవుతుంది, నీళ్లు ఉంటే ఇట్లా ప్రశాంతంగా ఎంతసేపు అన్నా కడుక్కోవచ్చు. ఇంకోటి మోయటానికి బరువై కూడా కొన్ని నీళ్లు పోసి కడుగుతుంటే ఇప్పుడు నల్లు వస్తుంది కాబట్టి మంచిగా నీళ్ళు ఎన్నైనా పోసుకొని కడుక్కోవచ్చు. ఇక ఇంట్లో బయట అయితే కడిగేసుకున్నా. ఒక కాక అయితే ఒకటే వస్తుంది, దానికి ఏం కావాలనో మరి. కాకులు అయితే ఇంట్లోకి పోవద్దంటారు కాబట్టి కాకులు ఇంటి ముందుకు వచ్చినప్పుడు జర చూసుకుంటుండాలి. పిల్లలు ఊకే ఇంట్లోకి బయటికి తిరుగుతారు కదా, జారి పడతారు. అంతేకాకుండా బురద బురద చేస్తారు అన్నట్టు ఫ్యాన్ పెట్టిన ఇంకా బయటికి. మనీ ప్లాంట్ అయితే వేర్ల దగ్గర నుంచి మళ్ళీ చిగురు వస్తుంది. చూడనీకి అసలు ఎంత పచ్చగా ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇది పెరిగి పెద్దగా అల్లుకుంటే ఇంకా మంచిగా అనిపిస్తుంది, కానీ ఎంత టైం పడుతుందో మరి. ఇక ఇంట్లో బయట అన్ని పనులు కూడా అయిపోయినాయి. గిన్నెలు అయితే బోర్లియాలి.
ఎప్పుడైనా సరే నిదానంగా చేసుకుంటుంటే కానీ ఈరోజు అయితే తొందరగా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చాలా కనకంబరాల మొలకలు మొలిచినాయి. ఇవన్నీ కనకంబరాల మొలకలు అనే అనుకుంటున్నా, అవేనా కాదా కొంచెం పెద్దగా అయితే తెలుస్తుంది. మీరు గుర్తుపట్టినారా ఇవి కనకాంబరం మొలకలేనా? ఒకవేళ అవే అయితే గనక కొంచెం పెద్దగా కాగానే ఆ నుంచి ఇడికి నాటేయాలి. రోజు వర్షం పడుతుంది కదా, ఇంకా తులసమ్మ దగ్గర అరుగైతే వర్షానికి మొత్తం కరిగిపోయినట్టు అవుతుంది. మా అత్తమ్మ వాళ్ళు ఇంటి పని చేపిస్తున్నప్పుడే నేను ఇది చేపించుకుంటానని మా ఆయనకు అడిగిన, నేను చేస్తలే మళ్ళీ వాళ్ళని పిలుసుడు ఎందుకు అన్నట్టు వద్దన్నాడు ఆయన. ఇంకా ఆయన ఎప్పుడు చేయాలనో మరి. సిమెంట్తో చేపిస్తే ఊకే అలికే పని ఉండదు కాబట్టి నేను కూడా తొందరగా పూజ చేసుకోవచ్చు. ఇంకా పనులన్నీ అయిపోయినాయి, తీరిగ్గా కూర్చొని బ్రష్ చేస్తున్నా. ఇంకా వంట అయితే చేయలేదన్నమాట. ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం చేసిన తర్వాతనే వంట చేయాలి. తొందరగా పని అయిందంటే ఒక 10 అయింది అనుకోండి, 10, 10:30 అయ్యింది. ఇంకా వంట అయ్యేసరికి అయితే కొంచెం టైం పడుతుంది కదా, ఏమైనా తిందామన్నట్టు బ్రెడ్ కానీ బన్నులు కానీ తీసుకురమ్మంటే బన్నులు తీసుకొచ్చిండు. పాలైతే పొద్దున్నే తీసుకొచ్చినిండే. ఇంకా పాలు గరం పెట్టేసి బన్నులు అయితే తినాలి. కూర తీసుకెళ్తారు కదా, ఇంకా అక్కడికి మా వారు కూడా వెళ్ళాలి. పాలు పెడితే కొన్ని పాలు తాగేసి పోదామని బయట అయితే కూర్చున్నాడు. నేను మా చిన్నోడు కడుపులో ఉన్నప్పుడైతే చాలా బన్నులు తిన్నా. అంతేకాకుండా వాడు పుట్టినప్పుడైతే వానికి చెంపలు అనేవి ఉబ్బుగా బుగ్గలు బుగ్గలు ఉండే, పాల బుగ్గలు అంటారు కదా, మంచిగా ఉండే అసలు. అందరూ కూడా బన్నులు తిన్నావా, వాడి చెంపలు బన్నుల్లాగా ఉన్నాయి బన్నుల్లాగా ఉన్నాయని ఊకంటుండ్రి. పాలు కానీ చాయ్ కానీ తాగాలంటే నాకు మా చిన్నోడికి బిస్కెట్ కానీ ఏదో ఒకటి ఉండాలి. కానీ మా పెద్దోడు మాత్రం ఏది ఇచ్చినా తినడు, ఉట్టి పాలే తాగుతా ఉంటాడు. ఇంకా మా వారు వచ్చిన తర్వాత రెడీ అయిపోయి నేను మా ఆయన మా పెద్దోని కూడా తీసుకొని అయితే పోతున్నాము. హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పిన కదా. మా చిన్నోడేమో మరదలు అయితే వచ్చిందనమాట ఊరు నుంచి. ఇంకా మా మరదల దగ్గర మా చిన్నోడిని అయితే వదిలేసి వచ్చిండు. మా పెద్దోనికి చెంపలకి వైట్ వైట్గా అవుతున్నాయి, తెల్ల సిబ్బం అంటారు కదా అట్లా అవుతుందన్నమాట. వానికి కూడా హాస్పిటల్కి చూపిద్దామని తీసుకుపోయినాము. ఫస్ట్ నేను టెస్ట్ చేయించుకుందామని పోతే డాక్టర్ అయితే లేకుండే, ఇంకా పిల్లల హాస్పిటల్కి అయితే వచ్చినాము. వానికి డాక్టర్ దగ్గర అయితే చూయించుకున్నాము. ఒకటి క్రీమ్ అయితే రాసిర్రు. ఆ క్రీమ్ అయితే 6 మంత్స్ వాడాలని చెప్పిర్రు. 1 మంత్కే ఆ తెల్ల సిబ్బం తగ్గుతుంది, అయినా సరే 6 మంత్స్ వరకు కంటిన్యూ చేయమని చెప్పిండు. ఇంకా సరిగ్గా తినడు సార్ అంటే ఆకలికి ఒక 2 టానిక్స్ అయితే రాసిచ్చిండు. ఆ హాస్పిటల్ ముందరనే ఉంటదన్నమాట స్పెట్స్ది. ఇంకా ఇక్కడైతే స్పెట్స్ తీసుకుందామని వచ్చిన. మొన్న బొడ్రాయి పండుగకి ఊరెళ్ళిన కదా, అక్కడ నుంచి వచ్చేటప్పుడు నావి కమ్మ బుట్టాలు చూసే ఉంటారు కదా గోల్డ్వి, అందులో అయితే ఒక కమ్మది బుట్ట పడిపోయింది. అసలు ఎక్కడ పడిపోయిందో తెలీదు. బంగారం ఆవగింజంత కొనాలన్నా కూడా ఇప్పుడు చాలా కష్టం. అలాంటిది బుట్ట పోయిందంటే ఎంత బాధగా ఉంటుంది అసలు. ఉన్నోళ్ళు జాగ్రత్తగా పెట్టుకోకపోయినా సరే అవి అట్లనే ఉంటాయి. మనం ఎంత జాగ్రత్తగా పెట్టుకున్నా సరే పోతాయి.
ఊరు నుంచి వచ్చేటప్పుడు దారిలో పోయిందా ఎక్కడ పోయిందా అనేది తెలీదు. బుట్ట పోయిందంటే అసలు ఎంత గోల్డ్ పోయినట్టు కదా. ఇంట్లో పెట్టిన కాళ్ళ పట్టీలే ఇంతవరకు దొరకలేదురా బాబు అనుకుంటుంటే మళ్ళీ ఇంకోటి పోయింది. ఇంకా అది ఎప్పటికి తీసుకుంటామో. బ్లడ్ అయితే ఇచ్చేసాను. ఇంకా 3 డేస్కి అయితే రిపోర్ట్ వస్తుంది అన్నారు. ఇంకా అక్కడ నుంచి ఒకటి ఐరన్ స్టాండ్ అయితే తీసుకుందామని వచ్చినాము. డైలీ యూజ్వి బట్టలు పెట్టుకోనికే మరీ ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసమని ఒక ఐరన్ స్టాండ్ అయితే తీసుకుందామని పట్టుబట్టి తీసుకొచ్చిన. ఈ స్టాండ్ అయితే తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇప్పటికీ కుదిరింది. బైక్ పైన పెట్టుకుపోవడం కష్టం కదా, ఇంకా ఊరివి ఆటోలు ఉంటాయి కదా, ఆటోలు అయితే వేసి పంపించాలి. ఇవి కూడా సైజులను బట్టి అయితే ఉన్నాయన్నమాట. మరీ చిన్న సైజ్ అనిపించింది ఒకటి, ఒకటేమో కొంచెం మీడియం సైజ్ ఉంది. ఇంట్లో ఏది సెట్ అవుతుందో చూసుకొని తీసుకోవాలి. మనకు ఎక్కువ ప్లేస్ ఉండదు కాబట్టి మంచిగా సెట్ అయ్యే విధంగా చూసుకోవాలి. షాప్లో అయితే ఐటమ్స్ అన్ని చూస్తుంటే ఏదో ఒకటి తీసుకోవాలనిపిస్తుంటది. ముఖ్యంగా నా కన్ను అయితే వాషింగ్ మిషన్ మీద పడ్డది. అయితే ప్రైస్ అడిగితే 18,000 అయితే చెప్పిర్రు. వాష్ అండ్ డ్రై అంట. మన నాగర్ కర్నూల్లో అయితే కొత్తది ఒకటి షోరూమ్ అయితే ఓపెన్ అవుతుందంట. అక్కడ ఆఫర్స్ ఉండొచ్చు, తొందర పడకండి, కొంచెం 5-6 డేస్ వెయిట్ చేసి అయినా సరే ఆఫర్స్ పెడతారేమో చూసి తీసుకోండి అని చెప్పిండు షాప్ అయినా. ఒకవేళ నిజంగా కనుక కొత్త షోరూమ్ పడితే ఖచ్చితంగా మా ఆయన్ని బతిమిలాడైనా సరే తీసుకోవాలి. బట్టలు ఉతకటానికి చాలా కష్టంగా ఉంది అసలు, దానికే అసలు టైం అంతా వేస్ట్ అవుతుంది. నేనైతే ఎన్నెన్నో అనుకొని వెళ్ళిన నాగర్ కర్నూలుకి, కానీ అక్కడికి వెళ్ళిన కొద్దిసేపటికే బాగా తల తిరుగుడు స్టార్ట్ అయింది. అదేంటో కానీ నాకు నిండా తినిపోయినా సరే ఇంకా కళ్ళు తిరుగుతూనే ఉంటాయి, బాగా చెమటలు పడుతుంటాయి, కళ్ళు తిరుగుతుంటాయి, ఇంకా కళ్ళు మూసుకుపోయినట్టు ముందల ఏమీ కనిపించినట్టు ఎట్లనో అయిపోతుంది అనమాట. హాస్పిటల్లో బీపీ చెకప్ చేయించుకుంటేనేమో నార్మల్గానే ఉందంటారు. మా వారైతే ఇంట్లోకి సరుకులు తీసుకుందామా అని అడిగిండు, కానీ అప్పటికే బాగా తల తిరుగుతుంది, ఇంకా నా వల్ల కాదులే అనేసి వద్దు ఇంటికి పోదాం, నువ్వు తర్వాత తీసుకురా అని చెప్పిన. ఇక ఇంటికి వచ్చేసి కాసేపు పడుకొని లేచి కూర్చున్నాను. మా ఆయననే డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసి ఇచ్చిండు. నాకైతే ఈ పండు అస్సలు నచ్చదు, కానీ బ్లడ్కు మంచిదంట కదా, ఇక తినక తప్పదు. నాకు నచ్చనివి ఏవైనా తింటున్నానంటే ఇంకా కండ్లు మూసుకొనే తింటా, లేకపోతే వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది. ఈ పండ్లు మాత్రం నాకు చాలా ఇష్టం, నేరేడు వాళ్ళంటే. అప్పుడైతే ఊర్లో ఈ పళ్ళను బాగా తెంపుకొచ్చేటోళ్ళు, ఇప్పుడు అసలు తేకుండా అయిండు. నాకు నాగర్ కర్నూలునే కనిపిస్తే కొనుక్కున్నా. ఇవి కూడా బ్లడ్కు మంచిది అంటారు. ఇంకా సాయంత్రం అయితే ఇల్లు ఊడ్చటం, వాకిలు ఊడ్చటం అన్ని పనులు అయితే చేసేసుకున్నాను. ఇక వంట చేసే పని అయితే ఏం లేకుండే. మా వారైతే ఇంకా ర్యాక్ ఫిట్ చేస్తున్నాడు. ఈ ర్యాక్ అయితే 11 ఇంచెస్ ఉంటుందంట, 14 ఇంచెస్ ఉంటుందంట, 16 ఇంచెస్ కూడా ఉంటుందంట. మేమైతే 14 తీసుకున్నాము. ఫస్ట్ 11 తీసుకుందాం అనుకున్నాం, కానీ మరీ చిన్నగా అనిపించింది, అందుకని ఇంకా 14 అయితే తీసుకోమన్నా. 11 ఇంచెస్కేమో 2200 చెప్పిండు, 14 ఇంచెస్కేమో 2900 చెప్పిండు. వాటికి ఫిట్టింగ్ చేయాల్సిన నట్స్ బోర్డ్స్ అన్నీ కూడా ఇంకా ఆయననే ఇస్తా అన్నాడు. ఇంకా కొంచెం తక్కువ చేపిద్దామని మాట్లాడితే 2500కి అయితే ఇచ్చిండు ర్యాక్ని. మామూలుగా అయితే ఇవి అంతే రేటు ఉంటాయి అనుకుంటా. ఈ ర్యాక్ తెచ్చుకుంటుంటే మా ఊరోళ్ళు చూసిన వాళ్ళు అయితే షాప్ పెడుతున్నారా అని అడుగుతున్నారు. ఇక మరీ కొత్తవి పాతవి అన్ని బీరువాలోనే పెట్టేసరికి బీరువా మొత్తం ఫిట్ అయిపోతుంది. ఒక్కటి లాగితే 10 పడుతున్నాయి. సందడి సందడిగా అనిపిస్తుంది. అంత రిస్క్ ఎందుకబ్బా అన్నట్టు ఈ ర్యాక్ తీసుకోవాలనిపించింది. మా వారు ఏదైనా పని చేస్తున్నారంటే అంతకెక్కువగా పిల్లలే ఉరుకులాడతారు, ఊరికే డిస్టర్బ్ చేస్తుంటారు అనమాట మా ఆయనని. చేసుకునే పనిని తొందరగా చేసుకొనివ్వరు. వాళ్ళు సతాయించుట్ల కూడా పని కాస్త లేట్ అవుతుంది. పిల్లలకి ఏదైనా కొత్తగా చూసినామంటే కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటది, ఇంకా వాటితోనే ఆడుతుంటారు. మా ఆయన నాగర్ కర్నూలు నుంచి రాగానే కోళ్ళఫారం దగ్గరికి వెళ్ళి కొన్ని పనులు ఉంటే చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి ఈ ర్యాక్ అయితే ఫిట్ చేస్తున్నాడు. ఈ 2-3 డేస్లో కోడి పిల్లలు అయితే వస్తాయి. ఇంకా అవి వచ్చేలోపు కోళ్ళఫారం దగ్గర మొత్తం సెట్ చేసి పెట్టుకోవాలి వాటి కోసం. వానలు పడుతున్నాయి కాబట్టి ఇంకా జాగ్రత్తగా ఉండాలి వాటితోన. ఇక మొత్తానికి ర్యాక్ అయితే ఫిట్ చేసేసిండు. నట్లన్నీ మామూలుగా తిప్పిండు, ఇంకా అందుకోసమని ఇప్పుడు కొంచెం స్ట్రాంగ్గా ఉండేటట్టు అయితే తిప్పుతున్నాడు. పిల్లలైతే మనకి ఏది అవసరం ఉంటుందో అదే ఎత్తుకొని ఉరుకుతారు. అసలు ఎప్పటి నుంచో అనుకుంటున్నది ఈ రోజుకైతే నెరవేరిందబ్బా. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ర్యాక్ తీసుకోవాలి ర్యాక్ తీసుకోవాలి, బట్టలకి ఇబ్బంది అవుతుందని. ఇందులో ఇంకా మంచిగా స్పేస్ ఉంది కాబట్టి అన్ని కూడా మంచిగా సర్దుకోవచ్చు ఇందులోనే. వచ్చేటప్పుడు ఒక 2 నైటీలు అయితే తీసుకున్నా. ఇప్పుడైతే చాలా కొత్త కొత్త నైటీలు వచ్చినాయి కదా, ఇన్స్టాగ్రామ్లో అయితే అసలు చూస్తుంటేనే తీసుకోవాలనిపిస్తుంది, అంత బాగున్నాయి. కాకపోతే ట్రస్టెడ్ పేజ్ ఏది అనేది మనకు తెలియదు కదా, అందుకు భయం అవుతుంది. అంతేకాకుండా మనకి సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంటే. డబ్బులు కట్టిన తర్వాత అవి వస్తాయా రావా అన్న భయానికి నేను తీసుకోను. మీకు ఏదైనా ట్రస్టెడ్ పేజ్ తెలిస్తే చెప్పరా. ప్రస్తుతానికైతే శారీస్ కట్టుకోవాలన్నా డ్రెస్సెస్ వేసుకోవాలన్నా ఇబ్బంది అనిపిస్తుంది, ఇంటి దగ్గరనే ఉండేది కదా అన్నట్టు ఒక 2 నైటీలు అయితే తీసుకున్నా. ఇవి కూడా కొంచెం కొత్త మోడల్లో తీసుకోవాలనిపించింది, కానీ చెప్పినా కదా బాగా హెడేక్ వచ్చింది. ఇంకా ఏవో ఒకట్లే డెలివరీ వరకు మళ్ళీ తీసుకుంటా కదా అన్నట్టు దొరికినాయి తీసుకొని వచ్చేసిన. ఇదిగోండి ఒక సైడు నేను కుడదామని కూర్చొని దారం చుడుతున్నానా, మా చిన్నోడు బాబిని ఎత్తుకపోయిండు. మిషన్ కుడదామంటే ఇట్లనే ఉంటది, మిషన్ మీద ఏదో ఒకటి ఎత్తుకపోతుంటారు, నేను మళ్ళా మళ్ళా లేవాల్సి వస్తది. మిషన్ అయితే అస్సలు ఎక్కుతలేనమాట. కుడుతుంటే అసలు ఎంత కాలు గుంజినట్టు అనిపిస్తుందో. నైటీకి అటు రెండు ఇటు రెండు కుట్లు వేసుకొని కొంచెం హైట్ తక్కువ చేసుకున్నా, దానికే కాళ్ళు అయితే బాగా గుంజినట్టు అనిపిస్తుంది. ఇవి ఏమైనా పనులు చేస్తుంటే ఏమనిపిస్తుంది అంటే కడుపు మీద బరువు పడ్డట్టు అనిపిస్తుంది, అందుకే ఈ పనులన్నీ పెట్టుకుంటలేను. ఇక్కడికంటే ఇంకా మహబూబ్ నగర్లో అయితే మంచిగా దొరుకుతాయి కదా నైటీలు, కానీ అక్క ఉంటది కాబట్టి చెప్తే అక్క తీసుకొని అమ్మ దగ్గరైనా పంపిస్తుంది. ఒకవేళ నాకు వీలు కాకపోయినా లేకుంటే ఇన్స్టాగ్రామ్లో భయమైనా కూడా ఇక మా అక్కతోనే చేయించుకోవాలి. ఇక్కడ ఎక్కువ షాప్స్ తెలియదు నాగర్ కర్నూలులో. నాకు మహబూబ్ నగర్ లో తెలిసినంతగా నాగర్ కర్నూలులో అయితే షాపింగ్ తెలియదు. అక్కనన్నా అడిగి చూడాలి, ఇంకా వీలుంటే తీసుకొని అమ్మ వచ్చినప్పుడన్నా పంపిస్తది. చీరలో ఉండలేక కనీసం ఒక్క నైటీ అయినా కుట్లు వేసుకుందామని పట్టుబట్టి వేసుకున్నాను. ఇంకా ఇంట్లో అయితే అసలు ముగ్గే లేదు. వాకిట్లో ముగ్గు పెట్టి కూడా చాలా డేస్ అవుతుంది. అందుకని ముగ్గు అయితే తీసుకున్నాను. ఈ ముగ్గు వచ్చేసి ఒక్క కవర్లో ఉన్న ప్యాకెట్కి 20 రూపీస్ అయితే ఉంటది. ఇక నేను మళ్ళా మళ్ళా తీసుకోను కదా అన్నట్టు ఒక 3 ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చుకున్నా. ఊళ్ళోకి కూడా వస్తది కానీ ఊళ్ళో కంటే కూడా ఇక్కడైతే బాగుంటది. ముగ్గును స్టీల్ డబ్బాలో కంటే కూడా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకుంటే బెటర్, కానీ ఖాళీ డబ్బా అయితే లేదు. ఇంకా అందుకే నేను ఇందులోనే పెట్టుకుంటా. ఈ ముగ్గు అయితే చాలా మంచిగా పడుతుంది అసలు. ఈ ముగ్గులో ఎప్పుడైనా పిండి కనుక ఇంట్లో మిగిలిపోయింది ఉంటుంది కదా, ఇంకా అది కూడా కలుపుకొని వేస్తా నేను. ఈ ముగ్గుతో అయితే అసలు ఎట్లా తిప్పితే అట్లా పడుతుంది అనమాట ముగ్గు. ఇంకా జాజు కూడా ఇందులో అయితే పెట్టేసుకుంటా, మళ్ళీ చల్లిపోతుంది అనేసి ఇంకా కవర్ని అయితే కట్టేసి ఇందులోనే పెట్టేసుకుంటా. మా అత్తమ్మ అయితే గారెలు చేసింది, నన్ను కూడా పిండి పట్టించుకరా ఇద్దరం కలిసి చేద్దాం అన్నది, కానీ ఇంకా కూర్చునే అంత ఓపిక లేదు కదా అన్నట్టు ఊకున్నా. ఓపిక ఉన్నా సరే కూర్చుంటే ఇబ్బంది అనిపిస్తుంది అబ్బా. ఈ టైంలో ఎవరైనా చేసి పెడితే తిందాం అనిపిస్తుంది, కానీ మనంతట మనం చేసుకొని తినే ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకోటి కింది కడుపు మీది కడుపు అంటుంటారు కదా, నాకు కిందికే ఉంటది అనమాట. అట్లా అసలు కొంచెం సేపు కూర్చున్నా సరే ఇబ్బందిగా అనిపిస్తుంది. వీడియోస్ పెట్టడం కొంచెం లేట్ అవుతుంది, నన్ను మర్చిపోకండి. ఈ రోజటి వీడియో మాత్రం ఇదే. వీడియో నచ్చితే లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. మా వారికి ఫాదర్స్ డే గిఫ్ట్ అయితే రెడీ చేస్తున్నా, నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తా. మీకు ఖచ్చితంగా నచ్చుతుందనే అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుస్తానండి. ధన్యవాదాలు.